వేములవాడ డీఎస్పీ నాగేంద్రచారి ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ లో భాగంగా రుద్రంగి మండల కేంద్రంలోని నేవూరుపల్లెలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేంద్రచారి మాట్లాడుతూ పోలీసు బృందాలు ఇంటింటికి తిరుగుతూ తనిఖీలు నిర్వహించి సరైన ధృవపత్రాలు మరియు నంబర్ ప్లేట్ లేని 30 వాహనాలు గుర్తించి సీజ్ చేసినట్టు తెలిపారు. అలాగే గ్రామంలో కొత్తగా ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం అందివ్వాలని ప్రజలకు సూచించారు. వాహనాలకు సంబంధించిన ధృవపత్రాలు, నంబర్ ప్లేట్లు, లైసెన్సులు తప్పకుండా వాహనదారులు కలిగి ఉండాలని అన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వడం కూడా నేరమే అని, తల్లిదండ్రులు మైనర్ డ్రైవింగ్ ను ప్రోత్సహించవద్దని అన్నారు. అటవీ జంతువులను వేటాడుతున్నట్లు సమాచారం ఉందని, ఎవరైనా అటవీ జంతువులను వేటాడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డీఎస్పీ వెంట సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐలు అశోక్, శ్రీకాంత్, ఆంజనేయులు, పోలీసు సిబ్బంది ఉన్నారు.
దాంతోపాటు నెంబర్ ప్లేట్ బండ్లను కూడా చెక్ చేయడం జరిగింది. ప్రజలు పోలీసులలో భాగస్వామ్యం కావాలని, రెండోది ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ తగ్గాలని ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చెక్ చేస్తే యాక్చువల్గా వేట చేస్తున్నారని ఒక సమాచారం ఉంది. ఇక్కడ కొంతమంది ఫారెస్ట్కు పోయి వేట చేస్తున్నారు, దానికి సంబంధించిన ఇంప్లిమెంట్ దొరుకుతాయని చూసినాం కానీ దొరకలేదు. దాంతోపాటు నెంబర్ ప్లేట్ బండ్లను కూడా చెక్ చేయడం జరిగింది. ప్రజలు పోలీసులలో భాగస్వామ్యం కావాలని, రెండోది ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ తగ్గాలని ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న సమస్యలు కూడా ఉంటాయి. ఒకవేళ మీ సమస్యలను కూడా సీఏ గారితో మాట్లాడతా. ఇప్పుడు ఆ అమ్మ ఒక మాట చెప్పింది, అది కూడా ఏదైనా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. అది కూడా ఎందుకంటే దేవుడు అనేటోళ్ళు అందరికీ అవసరం, ఒక్కరిది కాదు ఇది. అది కూడా సీఏ గారు ఒకసారి పిలిపించి మాట్లాడతారు. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, తర్వాత గొడవలు గిట్లా జరగకుండా ఉండాలి. ఇంతకుముందే ఇక్కడ ఒక మర్డర్ అయింది. ఈ మర్డర్ను కూడా దృష్టి పెట్టుకొని ఆ కుటుంబం ఎవరైతే ఉన్నారో బాధితురాలు వాళ్ళకు కూడా మళ్ళా ఫర్దర్గా ఏం కాకుండా కూడా మీరు గమనించాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకేమైనా సమస్యలు కూడా ఉండొచ్చు, అది కూడా ఏమైనా కాకుండా ఏమైనా ఉంటే కూడా పోలీస్ దృష్టి తీసుకురావాలి. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే.